ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జిల్లాల రద్దు CM రేవంత్ సంచలన ప్రకటన. సో జిల్లాల రద్దు పైన అయితే ఈయన రేవంత్ గారు ఏం ప్రకటించారు, ఏంటి అనేది చూసేద్దాం. ఫ్రెండ్స్, వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఫ్రెండ్స్, కాసేపట్లో ఉమ్మడి ఖమ్మం జిల్లా కొత్తగూడెంలో జరగనున్న కాంగ్రెస్ జనజాతర సభకు CM రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు. ఖమ్మం, మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో కలిసి ఒకే చోట కొత్తగూడెంలో మీటింగ్ నిర్వహిస్తున్నారు. దీంతో భారీగా జన సమీకరణ చేస్తున్నారు నాయకులు. సీఎం సభ నేపథ్యంలో కొత్తగూడెంలో ట్రాఫిక్ డైవర్షన్ చేశారు పోలీసులు. ఇప్పటికే కొత్తగూడెంలో జేపీ నడ్డా, కేసీఆర్ సభలు నిర్వహించారు. దీంతో కొత్తగూడెంపై రేవంత్ స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఇటీవల మహబూబాబాద్లో కేసీఆర్ మాట్లాడుతూ రేవంత్ సర్కార్ తాము ఏర్పాటు చేసిన మహబూబాబాద్ జిల్లాలను రద్దు చేయాలని ప్లాన్ చేస్తోందని ఆరోపించారు. ఆ ప్రయత్నాన్ని అడ్డుకోవడానికే బీఆర్ఎస్ను ఓటు వేయాలని కోరారు. దీంతో ఆ అంశంపై రేవంత్ రెడ్డి స్పందించే అవకాశం ఉంది. జిల్లాల రద్దుపై రేవంత్ క్లారిటీ ఇస్తారని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో రేవంత్ స్పీచ్పై పొలిటికల్ సర్కిల్స్లో ఆసక్తి నెలకొంది. ఈ మీటింగ్ తర్వాత రేవంత్ రెడ్డి మహబూబ్ నగర్, సికింద్రాబాద్, ముషీరాబాద్లో ఎన్నికల ప్రచారం చేయనున్నారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thanks for watching.